Hi friends, welcome back to our channel Jyothi Talks. ఇవాళ మనము న్యూ రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇది యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడా కానీ లేదండి ఈ రెసిపీ అనేది. నేను ఇది ఇది నేను మా మమ్మీ దగ్గర నుంచి అయితే నేర్చుకున్నానండి. ఇది రాగి సంగటి తినే వాళ్ళకైతే మంచి కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది రాగి సంగటితోటి అయితే, రైస్లోకి కూడా బాగుంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా అయితే mullangiని వాష్ చేసుకొని తీసుకోవాలి. దీని మీద ఉండే పొట్టు మొత్తం కూడా ఇలా పీల్ చేసేసుకోవాలి. ఇలా పీల్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా రౌండ్గా ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకుందాము. ఇలా బౌల్లోకి వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఇందులోకి ఒక లీటర్ వరకు అయితే వాటర్ని వేసుకొని వాటర్ కొంచెం మరగాలి. ఇలా మరిగిన తర్వాత ఒక కప్పు వరకు కందిపప్పుని కడిగి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. కందిపప్పు యాడ్ చేసుకున్న తర్వాత మనకి ఈ ప్రాసెస్ అనేది కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. కాకపోతే మనకి ఈ కర్రీలో కందిపప్పు అనేది కొంచెం పలుకులుగానే ఉంటే మంచి టేస్టీగా ఉంటుంది. అందువల్ల మనము గిన్నెలో చేసుకోవడం వల్ల మనకు కా కావాల్సినంతగా ఉడికించుకోవచ్చు. అది కుక్కర్లో అయితే బాగా మెత్తగా అయిపోతుంది కందిపప్పు అనేది, అంత బాగుండదు టేస్ట్ అనేది. అందువల్ల ఇలా గిన్నెలోనే ఉడికించుకోవాలి. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న mullangiని కూడా యాడ్ చేసేసుకొని ఉడికించుకోవాలి. mullangi ఉడికే లోపల మనకి మసాలాలను అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులోకి ఎండు కొబ్బరి, వెల్లుల్లి, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి రెండు టమాటాలు కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ముందుగా అయితే ఎండు కొబ్బరిని గ్రైండ్ చేసుకున్న తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుంటాను. చూడండి, ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకొని వీటన్నిటిని కూడా ఒక బౌల్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే ధనియా పౌడర్ని అయితే యాడ్ చేస్తున్నాను. నా దగ్గర ఇక్కడ పౌడర్స్ ఉన్నాయి కాబట్టి యాడ్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ధనియాలు కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చండి. రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియా పౌడరు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు. తర్వాత ఇందులోకి మనం పచ్చిమిర్చిని అయితే యూస్ చేయట్లేదండి, ఓన్లీ కారం లేదంటే ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు అయితే కారం యాడ్ చేశాను. రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని ఈ మసాలాలన్నింటినీ కూడా మనం ముందుగానే ఉడికించుకుంటున్నాం కదా, mullangi, కందిపప్పు ఈ దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ mullangi మనకి ఉడికిపోయింది, కందిపప్పు కూడా మనకి చూడండి పలుకులుగానే ఉంది కదా. ఇలా గిన్నెలో ఉడికించుకోవడం వల్ల ఇలా పలుకులుగా ఉన్నట్టే మనం ఉడికించుకోవచ్చు.
తర్వాత చూడండి, mullangi ఒకటి కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి మసాలాలు ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ మసాలాలన్నింటినీ కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని ఇంకా ఒక గ్లాస్ వరకు అయితే వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనకి మసాలాలను వేసుకునే దాన్ని బట్టి మనకి థిక్నెస్ని బట్టి వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే ఒక పెద్ద గ్లాస్ అంతా వాటర్ని అయితే యాడ్ చేశాను. వాటర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఉడికించుకోవాలండి. మసాలాలన్నీ కూడా మనం పచ్చివే యాడ్ చేసినాం కాబట్టి ఉడికించుకుంటే మంచి టేస్టీగా అనేది వస్తాయి. మనం వే ఇలా మసాలాలన్నీ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి వీటన్నిటిని కూడా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల కందిపప్పుకి mullangi కూడా మసాలాలు బాగా పట్టి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇవి ఉడికే లోపల పోపు ఎలా యాడ్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ పోపుతోనే కర్రీ టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. కర్రీ టేస్ట్ అనేది ఎలా యాడ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. పోపు గిన్నెలోకి ఒక రెండు స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు యాడ్ చేసుకొని కొంచెం చిటపటలాడిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కల్ని పొడవుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ట్రాన్స్పరెంట్గా వేగేంత వరకు వేగిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా ఉండే కరివేపాకు యాడ్ చేసుకోవడం వల్ల మంచి అరోమా అనేది యాడ్ అవుతుంది కర్రీకి. చూడండి, పోపు వేగిపోయింది, మనకి కర్రీ కూడా ఉడుకుతుంది. ఇది చూడండి, ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి పోపు అనేది యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకుంటే మంచి అరోమా, పోపు అరోమా అనేది అంతా కూడా కర్రీకి బాగా పడుతుంది. ఇంతేనండి, కర్రీ సర్వ్ చేసేసుకోవడమే, రెడీ అయిపోయింది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసము నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోనండి. Thank you for watching.